Audio Jungle.
ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం పేదలు, రైతులు, మధ్యతరగతి ప్రజలకు ఊరట కలిగించేలా జీఎస్టీని సులభతరం చేసింది అని బీజేపీ జిల్లా అధ్యక్షుడు రాజశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం వికారాబాద్ జిల్లా కేంద్రంలో మోదీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి అంతకుముందు పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోజువారీ అవసరాలపై పన్ను తగ్గింపు పేద కుటుంబాలకు నిజమైన గిఫ్ట్ అన్నారు. Hair oil, shampoo, toothpaste, baby డైపర్లు, వెన్న, పన్నీర్, బిస్కెట్లు వంటి వాటిపై భారీగా పన్ను తగ్గించారని, రైతులకు వ్యవసాయ పరికరాలు తక్కువ ధరలకే లభిస్తున్నాయని తెలిపారు. అలాగే ఆరోగ్య రంగంలో కూడా అనేక వస్తువులు చౌకగా అందుబాటులోకి వచ్చాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై బీజేపీ, భారత్ మాతా కీ జై, శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ.
ఈరోజు యావత్ తెలంగాణ ప్రజలకి భారతీయ జనతా పార్టీ వికారాబాదు జిల్లా నుంచి ఈరోజు మేము తెలియజేయనుగా మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆయన ప్రధానమంత్రి అయ్యాక మరి దేశంలో పెద్ద ఎత్తున చాలా రంగాల్లో మార్పులు వస్తున్నాయి. మనము చూసాము, గత 65 సంవత్సరాల పాలనకి భిన్నంగా మరి కేవలం 11 సంవత్సరాల్లో దేశం యొక్క జీడిపి కానీ, దేశం యొక్క మరి పెట్టుబడి సామర్థ్యం కానీ, ఏదైతే స్వదేశీ ఉత్పత్తుల విషయంలో కావచ్చు, మరి రక్షణ రంగం కావచ్చు, రోడ్లు కావచ్చు, రైల్వేలు కావచ్చు, ఎయిర్పోర్ట్లు కావచ్చు, వీటన్నిటి పైన కూడా పెద్ద ఎత్తున ఈరోజు మరి కేంద్ర ప్రభుత్వము డబ్బు ఖర్చు పెట్టడము, అభివృద్ధి చేయడం జరుగుతుంది. అయితే ఈ అభివృద్ధి ఎలా సాధ్యమైందంటే మరి కాంగ్రెస్ వాళ్ళు చెప్పుకొచ్చారు, మోడీ వచ్చాక మోడీ ట్యాక్స్ అని జీఎస్టీని పెద్ద ఎత్తున బ్లేమ్ చేస్తూ ఈయన మొత్తము ట్యాక్స్లు వేస్తూ ఉన్నాడు, ప్రజల్ని పీడిస్తూ ఉన్నాడు, మరి ఈ డబ్బులన్నీ తీసుకెళ్ళి మరి అభివృద్ధి అని చెప్పేసి చూపిస్తున్నాడు అని చెప్పేసి వాళ్ళు పెద్ద ఎత్తున మరి ఇలా ప్రచారం చేయడం జరిగింది. కానీ మరి జీఎస్టీని మనం ఒక్కసారిగా చూస్తే అది కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడే అది పార్లమెంట్లో టేబుల్ పైనకి వచ్చింది. ఆ రీఫార్మేషన్ కావాలి అని చెప్పేసి అంతకుముందున్న మన్మోహన్ సింగ్ గవర్నమెంట్లో కూడా ఆ ప్రతిపాదనలు జరిగాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వము ప్రతిపక్షాలని ఏకతాటిపైన తీసుకొని రాలేకపోవడం వల్ల ఆ బిల్ అనేది కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు సాధ్యం కాలేదు. సో ఒక్కసారి మోడీ గారు వచ్చాక మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము ప్రతిపాదనలు తీసుకొచ్చిందో అవి ఏదైతే దేశానికి మంచి చేస్తాయో మరి కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుందని చెప్పి వాటిని పక్కకు పెట్టలేదు ఆయన. దేశ అభివృద్ధి కోసం అవసరము, మరి దేశ ఆర్థిక వ్యవస్థ మరి బాగుపడాలని చెప్పేసి మోడీ గారు, తర్వాత అప్పుడుండే అరుణ్ జైట్లీ గారు, వీరందరూ కూడా ఈ జిఎస్టీని క్షుణ్ణంగా స్టడీ చేసి మరి పెద్ద ఎత్తున జిఎస్టీని రీఫార్మేషన్ తీసుకురావడము, మరి లోక్సభ రాజ్యసభలో దానికి ఆమోదం పొందడము, తర్వాత అది బిల్లు చట్టరూపంగా దాల్చినాక పెద్ద ఎత్తున అన్ని రాష్ట్రాల్లో జిఎస్టీ ఇంప్లిమెంటేషన్ చేయడము, విపరీతంగా మరి రాష్ట్రాల ఆదాయం కావచ్చు, కేంద్ర ఆదాయం కావచ్చు జిఎస్టీ వల్ల పెరగడం జరిగింది. మరి ఈ అభివృద్ధిని మళ్ళీ ఏదైతే ట్యాక్స్ రూపంలో గవర్నమెంట్స్కి వస్తుందో, స్టేట్ కావచ్చు సెంట్రల్ కావచ్చు, మళ్ళీ ప్రతి రూపాయిని కూడా లెక్కబెట్టి ఎక్కడ కూడా అంటే మన రాజీవ్ గాంధీ అన్నట్టు పైనుంచి ఒక రూపాయి కిందికి పంపిస్తే 85 పైసలు పైనే ఖర్చు అవుతాయి, 15 పైసలు కిందికి చేరుతున్నాయి అంటూ కాకుండా డైరెక్ట్ బెనిఫిటరీ సిస్టమ్ తీసుకురావచ్చు, మరి జన్ధన్ అకౌంట్లు ఓపెన్ చేయడం కావచ్చు, మరి రకరకాల స్కీమ్లల్లో మరి డైరెక్ట్గా పంచాయతీలకి కేంద్రం నుంచి ఫండ్స్ చేయడం కావచ్చు. ఈ మధ్యలో లీకేజ్ నుండి కూడా అరికట్టడం వల్ల పెద్ద ఎత్తున దేశంలో మరి నిర్మాణ రంగము, రోడ్లు, మౌలిక వసతులు ఇవన్నీ కూడా పేద మధ్యతరగతి వాళ్ళకి బెనిఫిట్ పొంది ఈరోజు వాళ్ళు కూడా ఈ ట్యాక్స్ స్లాబ్లే కొంతమంది రావడము. అండ్ ఇంతకుముందు కేవలము దేశంలో ఒక 2% వాళ్ళే ట్యాక్స్ కట్టేవాళ్ళు, కానీ ఈరోజు దాదాపు ఆ ట్యాక్స్ కట్టే వాళ్ళ పర్సంటేజ్ పెరుగుతూ ఉంది. మొన్నటికి మొన్న మరి మనకు అంతకుముందు 5 లక్షలు దాటితే, 4 లక్షలు దాటితే ట్యాక్స్ స్లాబ్లోకి వచ్చేవాళ్ళం. కానీ మొన్న రీసెంట్గా ఏదైతే ట్యాక్స్ రూల్స్ మార్చారో దాంట్లో ఆల్మోస్ట్ 12 lakhs వరకు కూడా మనకు నెట్ ట్యాక్స్ లేదు. సో ఆ రకంగా ట్యాక్స్ని తగ్గిస్తున్నాడు. మళ్ళీ ఈరోజు ఏదైతే జిఎస్టీని తీసుకొచ్చిన మార్పులు అయితే ఉన్నాయో ఇవి నిజంగా చెప్పాలంటే ఇవి 140 కోట్ల మంది వాడే నిత్యావసర వస్తువులు ఉంటాయి కదా, అంటే ప్రతి వ్యక్తి కూడా ఈరోజు మరి తలకి నూనె అంటుకుంటారు, నూనె పైన జిఎస్టీ తగ్గించారు. మరి ప్రతి ఒక్కరు కూడా సబ్బు వాడతారు, వాటిపైన తగ్గించారు. ప్రతి ఒక్కరు కూడా ఏదో రకమైన మరి ఆ ఆరోగ్య అవసరాలు, ఆరోగ్య మెడిసిన్స్ కావచ్చు, మరి ఇతర ఇతర వస్తువులు వాడతారు, వాటన్నిటిపైన కూడా మరి ట్యాక్స్ తగ్గించారు. అన్నిటికంటే కూడా ముఖ్యమైనది ఏంటంటే ఈ నరేంద్ర మోడీ గారి ఆలోచన మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు దేశంలో అభివృద్ధి చెందుతున్నారు. దేశంలో విద్య మరి అందరూ కూడా చదువుకున్న వాళ్ళు అవుతున్నారు. కానీ దేశంలో ఏదైతే ఆరోగ్య అవసరాలు ఉంటున్నాయో మరి పేదవాళ్ళకి డబ్బున్న వాళ్ళకి చాలా అంతరం వస్తుంది. ఒక పేదవాడు సడన్గా అనారోగ్యం గురైతే మరి జోల నుంచి ఒక 5 లక్షలు 10 లక్షలు తీయాలంటే మరి ఏదన్నా ఆస్తులను అమ్మడము, ఇల్లు అమ్మడము, లేకపోతే పొలం అమ్మడం ఇలాంటివి జరుగుతుంది. కాబట్టి వీళ్ళకి బెనిఫిట్ చేయాలని చెప్పేసి డైరెక్ట్గా ఆయుష్మాన్ భారత్ ఇలాంటి స్కీమ్స్తో పాటు ఇక్కడ ఇన్సూరెన్స్ని కూడా ఆయన ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. సో హెల్త్ ఇన్సూరెన్స్ పైన కంప్లీట్గా జీఎస్టీని ఎత్తివేశారు. అంటే ప్రజల్లో ఏం చేయాలంటే ముందు చూపుగా మనం ప్రతి ఒక్కరం కూడా ముందు చూపుతూనే ఉంటాం, ఇంటి అవసరాలకు కానీ ఇతరత్రా కానీ. కానీ ఆరోగ్యం పట్ల చాలాసార్లు మనం నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం, ఆరోగ్యం పైన మనం శ్రద్ధ వహించాం. కానీ ఇక్కడ హెల్త్ ఇన్సూరెన్స్ పైన కంప్లీట్గా జీఎస్టీ ఎత్తేయడం వల్ల మధ్యతరగతి సమాజాన్ని ఆయన ఎంకరేజ్ చేస్తున్నారు. అంటే మీ హెల్త్ పట్ల మీరు ప్లాన్ చేసుకోండి, ఇంట్లో భార్యాభర్తలు కావచ్చు, పిల్లలు కావచ్చు, మరి వృద్ధులు కావచ్చు, వీటన్నిటిపైన పెద్ద ఎత్తున జీఎస్టీలో మార్పులు తీసుకోవడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే మరి ఇది ఎలా సాధ్యమవుతుంది? ఒక సైడ్ ఏమో జీఎస్టీ తగ్గిస్తున్నాడు, ఒక సైడ్ ఏమో 12 లక్షల వరకు ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ని తీసేశారు. మరి అయినా కూడా అభివృద్ధి ఎలా సాధ్యమవుతుందంటే మోడీ గారి పాలనలో ఉద్దేశం ఏంటంటే ప్రజలు ఎవరైతే డబ్బు సంపాదిస్తున్నారో, ఎవరైతే ఆర్థిక ప్రగతిలో భాగస్వాములో వాళ్ళందరూ స్వచ్ఛందంగా వచ్చి ఈ ట్యాక్స్ అనే ఒక గ్రూప్లోకి వచ్చి వాళ్ళే ట్యాక్స్ కట్టేటట్టు ప్రజలను ఎంకరేజ్ చేస్తూ ఉన్నాడు. సో దీనివల్ల అంటే మనం ఒక 100కి ఇద్దరు ట్యాక్స్ కట్టే బదులు 100కి 10 మంది 20 మంది ట్యాక్స్ కట్టడం వల్ల ఏమవుతుందంటే మనము దేశ ప్రగతి కోసం ఏంటంటే మన వంతుగా మనం కాంట్రిబ్యూట్ చేసిన వాళ్ళం అవుతాం. అట్లా కాకుండా ట్యాక్స్లు ఎక్కువ ఉండడం వల్ల ఏమైందంటే ఏదో రకంగా మరి ట్యాక్స్ని ఎగ్గొట్టాలని చెప్పేసి ఆలోచన ధోరణి ఉందో దాని నుంచి ప్రజల్ని మరి బయటికి తీసుకోవాలనే ప్రయత్నం మోడీ గారు చేస్తూ ఉన్నారు. దీన్ని మనం ప్రజలందరం కూడా మనం గమనించాలి. ఈరోజు పేద మధ్యతరగతి వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారస్తులు, మరి వీళ్ళందరూ కూడా ఎంఎస్ఎంఈలు మెయిన్గా ఈరోజు యూత్ని పెద్ద ఎత్తున మరి మోడీ గారు ఎంకరేజ్ చేస్తున్నారు. అంటే ప్రధానమంత్రి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ స్కీమ్ కింద మరి దాదాపు 3 లక్షల నుంచి 20 లక్షల వరకు మహిళలకైతే, ఎస్సీ ఎస్టీలకి అయితే దాదాపు 30% సబ్సిడీ ఉంది. తర్వాత ఓసీలకి అయితే 25% వరకు సబ్సిడీ ఉంది. అంటే దీంట్లో మళ్ళీ మనము పే చేయాల్సిన పని లేదు. రిమైనింగ్ ఏదైతే ఉంటుందో ఆ అమౌంట్లో కూడా ఇంట్రెస్ట్ లేకుండా మరి మనము ఒక ఫిక్స్డ్ మెథడ్లో మనము రీపే చేయడానికి కూడా ఇలాంటి పెద్ద ఎత్తున మరి ఇన్వెస్ట్మెంట్ సెక్టార్లో కూడా పేద వాళ్ళని, మధ్యతరగతి వాళ్ళని ముందుకు తీసుకురావడానికి కూడా మోడీ గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాటన్నిటిపైన కూడా ఎంఎస్ఎంఈ వాళ్ళకి మరి చిన్న చిన్న ఏవైతే వ్యాపారస్తులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు జీఎస్టీలో పెద్ద పెద్ద ఎత్తున వాళ్లకు మరి బెనిఫిట్ చేయడం జరిగింది. సో ఇది ఒక రకంగా చెప్పాలంటే ఈరోజు మరి తెలంగాణ ప్రజలే కాదు, యావత్ భారతదేశంలో ఉండే పేద ప్రజలు, మధ్యతరగతి వాళ్ళు మరి పండగలు వచ్చాయంటే నూనె కొనాలి, సబ్బులు కొనాలి, మరి బట్టలు కొనాలి, రకరకాల ఏదన్నా స్కూటర్ కొందాము, కారు కొందాము అంటే కూడా మరి సగము 30% 40% ట్యాక్స్లే ఉంటున్నాయి. సో దీనివల్ల ఇప్పుడు ఏదైతే ట్యాక్సులు తగ్గించారో మరి దసరా పండుగ వస్తుంది, మరి వీరందరికీ కూడా మరి మోడీ గారి దసరా పండుగ కానుకగా మనం దీన్ని భావించవచ్చు. అందుకే ఈరోజు తెలంగాణ యావత్తు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కావచ్చు, మోడీ అభిమానులు కావచ్చు, వారికి పాలాభిషేకం చేయడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే దీంట్లో కొన్ని అంశాలు మీ దృష్టికి తెస్తాను. ఏ ఏ విషయాలపైన ఖచ్చితమైన ట్యాక్స్ తగ్గింది, జీఎస్టీ తగ్గిందనే విషయం మనం గమనిద్దాము. మెయిన్గా ప్రతి ఒక్కరు వాడే వస్తువులు hair oil, shampoo, paste, tooth paste, సబ్బు, షేవింగ్ క్రీమ్, దీనిపైన 18% ఇంతకుముందు ఉండే, ఇప్పుడు 5% తగ్గించారు. అదేవిధంగా రొటీన్గా మనము వాడే ఫుడ్ ఐటమ్స్లో వెన్న, పన్నీరు, రెడీమేడ్ నమ్కీన్స్ కావచ్చు, బిస్కెట్లు కావచ్చు, ఇవన్నీ కూడా మరి జీఎస్టీ తగ్గించడం జరిగింది. అదేవిధంగా baby feeding bottles, napkins, diapers వీటికి కూడా 12% నుంచి 5%కి జీఎస్టీ తగ్గించడం జరిగింది. తర్వాత ఇది మనకి ఆల్రెడీ మోడీ గారు నిర్ణయించారు, బట్ అమల్లోకి ఈ నెల సెప్టెంబర్ 22 నుంచి వస్తుంది. మోడీ గారికి జన్మదినం సెప్టెంబర్ 17 తర్వాత వస్తుంది కాబట్టి నిజంగా ఆయన జన్మదిన సందర్భంగా కూడా ఇదందరూ కూడా బీజేపీ శ్రేణుల్లో నూతన ఉత్సాహం వస్తుంది. ఎందుకంటే ఆయన 75 వసంతాలు పూర్తి చేసుకుంటున్నారు. మరి మూడోసారి ఇంత ధైర్యంగా, అంటే మనం చూస్తున్నాం ఒక సైడు దేశాన్ని ఆర్థికంగా కట్టడి చేయాలని చెప్పి, దేశాన్ని ఆర్థికంగా ఇబ్బందులు చేయాలని చెప్పి ఒక సైడు ట్రంప్ 50% సుంకాలని వేస్తున్న తరుణంలో మరి మోడీ లాంటి ఈ నాయకుడు ఇంతటి ధైర్యమైన సాహసమైన మరి రెవెన్యూ డెఫిసిట్లోకి వెళ్తుందా స్టేట్ కానీ సెంటర్ కానీ ఆలోచన చేయకుండా కేవలం ప్రజల యొక్క కొనుగోలు శక్తిని పెంచడము, ప్రజల యొక్క పాకెట్ మనీ ఎలా సేవ్ చేయాలి చిన్న చిన్న అవసరాల కోసం అని చెప్పేసి వారు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈ రకంగా కూడా ఇప్పుడు ఏదైతే గ్లోబల్గా పరిణామాలు ఉన్నాయో భారతదేశం పైన మరి అమెరికా విధిస్తున్న సుంకాలను బట్టి కూడా ఈ సమయంలో ఇలాంటి డెసిషన్ అనేది నిజంగా ఇది చాలా సాహసమైనది. దీన్ని కూడా మరి ఈరోజు మన ప్రజలందరూ కూడా గమనించాలి. అంటే ఇలాంటి నాయకత్వం ఇంతకుముందు లేదు దేశంలో, అందుకే పాలసీ పెరాలసిస్ అనేవారు. సో అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా చాలా ప్రయత్నాలు చేసింది, కానీ వారికి సరైన సపోర్ట్ లేకపోవడము, సరైన నాయకత్వం లేకపోవడము, కఠినమైన నిర్ణయాలు తీసుకోలేకపోవడం వల్ల మన దేశంలో అభివృద్ధి కుంటుపడింది. ఇప్పుడు మోడీ గారు, అమిత్ షా గారు, మరి నడ్డా గారు కావచ్చు, గడ్కరీ గారు కావచ్చు, వీళ్ళందరి నాయకత్వంలో ఏంటంటే ఒక సమన్వయము, ఒక నిర్ణయాత్మకమైన శక్తి మరి కేంద్ర ప్రభుత్వం ఉండడం వల్ల ఈ అభివృద్ధి కావచ్చు, రీఫార్మ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. ఇంకా చాలా విషయాలపైన రైతులకు ఖర్చులు తగ్గించే వాటిపైన కూడా ట్రాక్టర్లు, టైర్లు, బయోపెస్టిసైడ్స్, డ్రిప్ ఇరిగేషన్ వీటన్నిటిపైన కూడా ఇంతకుముందు 18% ఉండేది, ఇప్పుడు 5% తగ్గించారు. తర్వాత విద్యార్థులకు మరి గిఫ్ట్స్ వీటన్నిటిలో మనం పుస్తకాలు కావచ్చు, మ్యాప్స్ కావచ్చు, నోట్బుక్స్ కావచ్చు, పెన్సిల్స్, ఎరేజర్స్ వీటన్నిటిపైన కూడా పూర్తిగా జిఎస్టీని ఎత్తివేశారు. అంటే ఇది చిన్నపిల్లల ఎడ్యుకేషన్ని మరి ఎంకరేజ్ చేయడము. తర్వాత ఇంకా చాలా ఇప్పుడు ట్రాక్టర్లు కావచ్చు, మోటార్ సైకిల్ కావచ్చు, సైకిల్ పార్ట్స్, మెయిన్గా అగ్రికల్చరల్ ఎక్విప్మెంట్ ఉంటాయి కదా, అంటే దున్నే ఇప్పుడు నాగళ్ళు కావచ్చు, లేకపోతే స్ప్రింక్లర్స్ కావచ్చు అండ్ హార్వెస్టర్స్ కావచ్చు, వీటన్నిటిపైన కూడా 12% నుంచి 5% జీఎస్టీ తగ్గించడం జరిగింది. పాలపైన అయితే ఏదైతే మామూలుగా డైరెక్ట్ డైరీ ప్రోడక్ట్స్, డైరీ నుంచి వచ్చే పాలపైన పూర్తిగా జీఎస్టీ మినహాయించారు. అదేవిధంగా ప్లాంట్ బేస్డ్ మిల్క్ ఏదైతే ఉందో సోయా మిల్క్ వీటిపైన 12% నుంచి 5% తగ్గించడం జరిగింది. సో ఇలా చాలా ఐటమ్స్ పైన మరి జిఎస్టీలో పెద్ద ఎత్తున మార్పులు తీసుకొచ్చారు. సో దీనిపైన ఈరోజు మనము అంటే వీటన్నిటిని మనం ఏం అర్థం చేసుకోవాలంటే మరి దేశంలో జరుగుతున్న పరిణామాలు కావచ్చు, ఇంకోటి మనము ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా చూస్తున్నాం, కర్ణాటకలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, మరి కాంగ్రెస్ ఎక్కడైతే గవర్నమెంట్ ఉందో వాళ్ళు పెద్ద ఎత్తున మళ్ళీ ట్యాక్స్ పెంచుతూ ఉన్నారు. ఒక సైడ్ ఏమో మరి కేంద్ర ప్రభుత్వాన్ని, బీజేపీ ప్రభుత్వాన్ని వాళ్ళు తిడుతూ దుమ్మెత్తి పోస్తూ, మరి మొన్నటికి మొన్న కర్ణాటకలో ప్రభుత్వము నెగిటివ్ బడ్జెట్లోకి వెళ్తుంది, శాలరీస్ ఇవ్వలేకపోతున్నామని చెప్పేసి మళ్ళీ వాళ్ళు ట్యాక్సులు పెంచుతూ ఉన్నారు. మరి ఒక సైడ్ ఏమో మోడీ గారు మరి సంపదను చూపిస్తున్నారు, అభివృద్ధి చూపిస్తున్నారు, మరి ట్యాక్సులు తగ్గిస్తూ ఉన్నారు. అంటే ఒకప్పుడు మోడీ గారు మరి ఈ పెద్ద పెద్ద కంపెనీలకి ఫేవర్గా ఉంటారు, వాళ్ళకి రిఫార్మ్స్ తీసుకొస్తారు, వాళ్ళ కోసం బెనిఫిట్ చేస్తారని వాదానికి భిన్నంగా ఈరోజు మనం జిఎస్టీలో మార్పులు చూస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు మనం ఏది చెప్పుకున్నామో ఈ విషయాలు ఏవి కూడా మరి ఆదాని అంబానీల విషయాలు కాదు ఇవి. సబ్బు కావచ్చు, పెన్సిల్ కావచ్చు, ఎరేజర్స్ కావచ్చు, ట్రాక్టర్ల ముడిసరి పార్ట్లు కావచ్చు, లేకపోతే ఇలాంటి చిన్న చిన్న విషయాలన్నీ కూడా మరి కామన్ మ్యాన్ని దృష్టిలో పెట్టుకొని పేద ప్రజల్ని, తర్వాత మహిళలు, రైతుల కోసం చేసిన రిఫార్మ్స్ కాబట్టి ఇప్పుడైనా మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు, కళ్ళు తెరవాలి. ఎందుకంటే మోడీ అనే వ్యక్తి, నరేంద్ర మోడీ గారు అనే వ్యక్తి ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చాడు, ఆయన ఒక పేద కుటుంబం నుంచి వచ్చాడు కాబట్టి ఆయన ఆ పేద ప్రజల యొక్క అవసరాలు ఎప్పుడు కూడా ఆయన దృష్టిలో పెట్టుకుంటారు. కానీ మనకు అభివృద్ధి కూడా అవసరము, నిర్మాణ రంగం అవసరం కాబట్టి మరి మనం ఇన్వెస్టింగ్ సెక్టార్స్ని కొంతమందిని ఎంకరేజ్ చేసినా కూడా అల్టిమేట్గా వాళ్ళ సంపదని మనం ఏం చేస్తామంటే మళ్ళీ పేద ప్రజలకే మరి అందేటట్లు చేస్తామనేది మనకి మోడీ గారి నిర్ణయాల పట్ల క్లియర్గా స్పష్టంగా తెలుస్తుంది. సో ఈ సందర్భంగా మేము భారతీయ జనతా పార్టీ వికారాబాద్ జిల్లా శాఖ నుంచి నరేంద్ర మోడీ గారికి, భారత ప్రభుత్వానికి మరి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మరి ఏదైతే ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ రీఫార్మ్స్ అన్నీ కూడా కింది వరకు తీసుకెళ్ళి మరి ప్రభుత్వం చేస్తున్న ఈ అభివృద్ధి అనే ఒక ప్రయత్నంలో ప్రజలు కూడా భాగస్వాములు అయ్యేటట్లు మరి ప్రజల్ని కూడా చైతన్యవంతం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.